Conception అంటే గర్భధారణ లేదా గర్భం ఏర్పడే ప్రక్రియ. దీన్ని సులభంగా Telugu లో అర్థం చేసుకోవడానికి ఇది ఎలా జరుగుతుందో చూద్దాం. గర్భధారణ ప్రక్రియ, Conception ప్రాసెస్. అండోత్సర్గ Ovulation. స్త్రీలో అండాశయాల్లో ఓవరీస్ ఉన్న అండాల నుంచి ఒక అండు ఎగ్ విడుదల అవుతుంది. ఇది ప్రతి నెలా సగం సమయంలో జరుగుతుంది. స్ఖలన Fertilization. శుక్రకణం స్పర్మ్ అండాన్ని ఎగ్ కలుస్తుంది. ఇది సాధారణంగా ఫలదాయకమైన రోజు ఫర్టైల్ విండో సమయంలోనే జరుగుతుంది. Zygote ఏర్పడి గర్భాశయానికి ప్రయాణం. అండం శుక్రకణం కలిసిన తర్వాత అది జైగోట్గా మారుతుంది. ఈ Zygote 4 నుంచి 5 వరకు రోజుల్లో గర్భాశయానికి చేరుకుంటుంది. గర్భాశయానికి అంటిపడటం ఇంప్లాంటేషన్. ఈ దశలో ఊర్ధ్వంగా ప్రయాణించిన భ్రూణం ఎంబ్రియో గర్భాశయపు గోడకు అంటిపడి అభివృద్ధి చెందుతుంది. గర్భం నిర్ధారణ Pregnancy Confirmation. గర్భధారణ జరిగిందని హార్మోన్ మార్పుల ద్వారా పట్టుపట్టవచ్చు. ఈ సమయంలో గర్భధారణ పరీక్ష PregnancyTest చేస్తే పాజిటివ్ రావచ్చు. అండోత్సర్గ Ovulation అంటే ఏమిటి? అండోత్సర్గ అనేది స్త్రీల ప్రణ వ్యవస్థలో జరిగే ఒక ముఖ్యమైన ప్రక్రియ. ఇది స్త్రీల అండాశయాల్లో ఓవరీస్ ఏర్పడిన అండం ఎగ్ విడుదల కావడం అని అర్థం. సాధారణంగా ప్రతి నెలా ఒకసారి ఈ ప్రక్రియ జరుగుతుంది. అండోత్సర్గ ప్రక్రియ ఎలా జరుగుతుంది? హార్మోన్ల ప్రభావం. మేధస్సులోని పిట్యూటరీ గ్రంథి పిట్యూటరీ గ్లాండ్ అనే గ్రంథి follicle stimulating hormone FSH, luteinizing hormone LH అనే హార్మోన్లను విడుదల చేస్తుంది. ఫాలికిల్ అభివృద్ధి ఫాలికల్ గ్రోత్. అండాశయంలో ఫాలికిల్ అనే చిన్న పూస వంటి సంచుల్లో ఒక అండు పెరుగుతుంది. అండు విడుదల సుమారు మెన్స్ట్రువల్ సైకిల్ ఋతుచక్రం 14వ రోజుకు 28 రోజుల సైకిల్ ఉంటే అండం విడుదల అవుతుంది. ఫెలోపియన్ ట్యూబ్లోకి ప్రయాణం. విడుదలైన అండు ఫెలోపియన్ ట్యూబ్ ఫాల్లోపియన్ ట్యూబ్ లోకి వెళ్లి అక్కడ 12 నుంచి 24 వరకు గంటల పాటు జీవించే అవకాశం ఉంటుంది. గర్భధారణకు అవకాశం. ఈ సమయంలో శుక్రకణం స్పర్మ్ అండాన్ని కలిసి ఫలదీకరణం Fertilization జరిగితే గర్భధారణకు అవకాశం ఉంటుంది. అండోత్సర్గ లక్షణాలు Ovulation సింప్టమ్స్. శరీర ఉష్ణోగ్రత పెరగడం, సర్వైకల్ మ్యూకస్ గర్భాశయ ద్వారం దగ్గర శ్లేఘం పెరగడం, తేలికగా ఉండటం, తక్కువ గుండె నొప్పి లేదా కడుపు నొప్పి మిట్టేస్మర్స్, లైంగిక ఆసక్తి పెరగడం, ఒత్తిడి మరియు భావోద్వేగ మార్పులు. అండోత్సర్గను ఎలా తెలుసుకోవచ్చు? Basal body temperature BBT tracking, ప్రతిరోజు ఉదయం ఉష్ణోగ్రత కొలిచే పద్ధతి. Ovulation predictor kit OPK మూత్ర పరీక్ష ద్వారా ఎల్హెచ్ హార్మోన్ను పరీక్షించడం. సర్వైకల్ మ్యూకస్ మార్పులను గమనించడం. తెల్లగా ఉడుకు గుడ్డు తెల్లసారంలా మారితే అండోత్సర్గ సమీపిస్తోంది. అండోత్సర్గ సమయంలో గర్భం కలగడానికి అవకాశం ఎంత?
ఫెర్టైల్ విండో, ఫర్టైల్ విండో అంటే అండోత్సర్గకు ముందు తర్వాత కొన్ని రోజులు. ఇది సాధారణంగా 5 నుంచి 6 వరకు రోజులు ఉంటుంది. ఈ సమయంలో శుక్రకణాలు 3 నుంచి 5 వరకు రోజులు జీవించగలవు. అయితే అండు కేవలం 12 నుంచి 24 వరకు గంటలే జీవిస్తుంది. అందువల్ల అండోత్సర్గ సమయానికి సమీపంగా లైంగిక సంబంధం కలిగితే గర్భధారణకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గర్భనిరోధకత కోసం అండోత్సర్గ గమనించాలా? అవును, ప్రకుటుంబ నియంత్రణ, నాచురల్ ఫ్యామిలీ ప్లానింగ్ NFP కోసం అండోత్సర్గను గమనించడం చాలా ఉపయోగకరం. కానీ ఇది ఒక 100% సురక్షితమైన పద్ధతి కాదు. సాధారణంగా అండోత్సర్గ ఎప్పుడు జరుగుతుంది? 28 రోజుల ఋతు చక్రం ఉంటే 14వ రోజు, 30 రోజుల చక్రం అయితే 16వ రోజు, 25 రోజుల చక్రం అయితే 11-12వ రోజు. అది ఒక్కో వ్యక్తికి వేరుగా ఉండొచ్చు. అండోత్సర్గ జరగకపోతే ఏమవుతుంది? పిసిఓఎస్, పీసీఓఎస్, హార్మోన్ అసమతుల్యత, భారపు ఒత్తిడి, స్ట్రెస్, అధిక బరువు లేదా తక్కువ బరువు, థైరాయిడ్ సమస్యలు. అండోత్సర్గ లేనప్పుడు గర్భం దాల్చడం కష్టమవుతుంది. కాబట్టి మీరు గర్భం దాల్చాలని ప్రయత్నిస్తున్నట్లయితే లేదా అండోత్సర్గ సమస్య ఉందనుకుంటే డాక్టర్ను సంప్రదించాలి. స్ఖలన Fertilization అంటే ఏమిటి? స్ఖలన అనేది శుక్రకణం, స్పర్మ్ మరియు అండం, ఎగ్ కలిసి కొత్త జీవాన్ని ప్రారంభించే ప్రక్రియ. ఇది సాధారణంగా ఫలదాయకమైన రోజుల్లో ఫర్టైల్ విండో జరుగుతుంది. అంటే అండోత్సర్గ Ovulation సమయంలో అండం విడుదలైన 12 నుంచి 24 వరకు గంటల వ్యవధిలో జరుగుతుందనే అర్థం. స్ఖలన ప్రక్రియ, ప్రాసెస్ ఆఫ్ Fertilization. 1. శుక్రకణ ప్రయాణం, స్పర్మ్ జర్నీ. లైంగిక సంభోగం, ఇంటర్ కోర్స్ సమయంలో పురుష శుక్రకణాలు స్త్రీ గర్భాశయంలోకి ప్రవేశిస్తాయి. ఒకసారిగా 20 నుంచి 300 వరకు మిలియన్ శుక్రకణాలు విడుదల అవుతాయి. వీటిలో కొద్ది శుక్రకణాలే గర్భాశయ ద్వారం, సర్విక్స్, గర్భాశయం, యూటెరస్, ఫెలోపియన్ ట్యూబ్, ఫాలోపియన్ ట్యూబ్ వరకు ప్రయాణించగలవు. 2. అండోత్సర్గ Ovulation, అండం విడుదల. స్త్రీ శరీరంలోని అండాశయాలు, ఓవరీస్ ఒక అండాన్ని విడుదల Ovulation చేస్తాయి. ఈ అండు ఫెలోపియన్ ట్యూబ్లోకి ప్రవేశించి 12 నుంచి 24 వరకు గంటలు మాత్రమే జీవిస్తుంది. 3. శుక్రకణం అండాన్ని చేరుకోవడం, స్పర్మ్ మీట్స్ the egg. కొన్ని శుక్రకణాలు ఫెలోపియన్ ట్యూబ్లోని అండం, ఎగ్ దగ్గరికి చేరుకుంటాయి. వీటిలో ఒకే ఒక్క శుక్రకణం అండాన్ని ఎంచుకుని దాని లోపలికి ప్రవేశిస్తుంది. 4. Zygote, Zygote ఏర్పాటు. శుక్రకణం మరియు అండం కలిసిన వెంటనే Zygote, Zygote అనే పొట్టిరాయి కణం, ఫర్టైలైజ్డ్ సెల్ ఏర్పడుతుంది. ఇది భవిష్యత్తులో ఎంబ్రియో, ఎంబ్రియో గా అభివృద్ధి చెందుతుంది. స్ఖలన ఎప్పుడు జరుగుతుంది? స్త్రీలలో ఫలదాయకమైన కాలం, ఫర్టైల్ విండో అంటే అండోత్సర్గకు 5 రోజులు ముందు మరియు అండోత్సర్గ అయిన రోజును కలిపి మొత్తం 6 రోజులు ఉంటుంది. శుక్రకణాలు స్త్రీ శరీరంలో 3 నుంచి 5 వరకు రోజులు జీవించగలవు. అయితే అండు కేవలం 12 నుంచి 24 వరకు గంటలే జీవిస్తుంది. అందుకే అండోత్సర్గ సమయానికి సమీపంగా లైంగిక సంబంధం కలిగితే గర్భధారణకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్ఖలన అనంతరం ఏమవుతుంది? Zygote గర్భాశయానికి ప్రయాణం, కణ విభజన సెల్ డివిజన్ జరగడం, బ్లాస్టోసిస్ట్ దశలోకి ప్రవేశించడం, గర్భాశయంలో యూటెరస్ ప్రతిష్టాపన ఇంప్లాంటేషన్ జరగడం, గర్భధారణ Pregnancy ప్రారంభం. గర్భధారణకు స్ఖలన ముఖ్యం ఎందుకు? స్ఖలన లేకుండా గర్భధారణ జరగదు, ఎందుకంటే కొత్త జీవం ఏర్పడటానికి అండం శుక్రకణం కలవాల్సి ఉంటుంది. స్ఖలన ప్రక్రియలో సమస్యలు ఉంటే గర్భధారణ సమస్యలు, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఏర్పడే అవకాశం ఉంది. స్ఖలన సమయాన్ని తెలుసుకోవడం గర్భం దాల్చడానికి లేదా గర్భనిరోధానికి సహాయపడుతుంది. స్ఖలనలో సమస్యలు, Fertilization ప్రాబ్లమ్స్, PCOS లేదా హార్మోనల్ సమస్యలు, శుక్రకణాల సంఖ్య తక్కువ లేదా నాణ్యత లోపం, fallopian tube blockage, fallopian tube blockage, stress, అధిక బరువు లేదా తక్కువ బరువు, అండాశయ వ్యాధులు, ఓవేరియన్ డిసార్డర్స్. గర్భధారణకు ప్రయత్నిస్తున్నా కానీ విజయవంతం కాలేకపోతే వైద్యుని సంప్రదించడం మంచిది. ముఖ్యమైన అంశాలు: స్ఖలన ప్రక్రియలో ఒకే ఒక్క శుక్రకణం అండాన్ని చేరి కొత్త జీవాన్ని ప్రారంభిస్తుంది. ఫలదాయకమైన రోజుల్లో స్ఖలన జరిగే అవకాశం ఉంటుంది. గర్భధారణ జరిగే విధానాన్ని అర్థం చేసుకోవడం గర్భం దాల్చాలనుకునేవారికి లేదా కుటుంబ నియంత్రణ కోరుకునేవారికి ఉపయోగపడుతుంది. Zygote ఏర్పడి గర్భాశయానికి ప్రయాణం. శుక్రకణం, స్పర్మ్, అండం, ఎగ్ కలిసి స్ఖలన, Fertilization పూర్తయిన తర్వాత Zygote అనే తొలి కణం ఏర్పడుతుంది. ఈ Zygote 4 నుంచి 5 వరకు రోజుల్లో గర్భాశయానికి చేరుకుంటుంది. ఈ ప్రయాణం చాలా కీలకం, ఎందుకంటే ఇది భవిష్యత్తులో ఎంబ్రియో గా మారే మొదటి దశ. Zygote ఎలా ఏర్పడుతుంది? 1. స్ఖలన, Fertilization తర్వాత శుక్రకణం అండం కలిసిన వెంటనే Zygote ఏర్పడుతుంది. ఈ కణం ఒకే సెల్, సింగిల్ సెల్ గానే ప్రారంభమై దశలవారీగా కణ విభజన చేయడం మొదలు పెడుతుంది. 2. కణ విభజన, సెల్ డివిజన్ ప్రారంభం. మొదటగా 2 కణాలుగా విడిపోయి క్లీవేజ్ ప్రాసెస్ తర్వాత 4, 8, 16 ఇలా విభజన కొనసాగుతుంది. ఇది బ్లాస్టోమియర్స్ కణాలు ఏర్పడటానికి దారి తీస్తుంది. 3. మారులా దశ, మోరులా స్టేజ్, మూడవ రోజు. 16 నుంచి 32 వరకు కణాలు కలిసి మారులా, మోరులా అనే దశకు మారతాయి. ఇది చిన్న తాటి పిందె లాంటి నిర్మాణాన్ని కలిగి ఉంటుంది. 4. బ్లాస్టోసిస్ట్ దశ, బ్లాస్టోసిస్ట్ స్టేజ్, ఐదవ రోజు. మారులా మరింత కణ విభజన చెందుతూ బ్లాస్టోసిస్ట్, బ్లాస్టోసిస్ట్ గా మారుతుంది. ఈ దశలో ఈ కణం లోపల పరిక్షిప్తంగా ఏర్పడి గర్భాశయంలో స్థిరపడేందుకు సిద్ధమవుతుంది. 5. గర్భాశయానికి ప్రయాణం. Zygote fallopian tube, Fallopian tube నుంచి గర్భాశయం, యూటెరస్ వైపు ప్రయాణిస్తుంది. ఈ ప్రయాణం 4 నుంచి 5 వరకు రోజులు పడుతుంది. గర్భాశయానికి చేరిన తర్వాత ప్రతిష్టాపన, ఇంప్లాంటేషన్ ప్రక్రియ మొదలవుతుంది. Zygote ప్రయాణం ఎందుకు ముఖ్యం? సరిగ్గా విభజించకపోతే, గర్భాశయంలో స్థిరపడలేకపోతే గర్భం ఏర్పడదు. ఫెలోపియన్ ట్యూబ్ లోపలే అపడితే అది ఎక్టోపిక్ Pregnancy, ఎక్టోపిక్ Pregnancy అవుతుంది. ఇది ప్రమాదకరం. Zygote గర్భాశయంలో స్థిరపడితే గర్భధారణ, Pregnancy విజయవంతం అవుతుంది. ముఖ్యమైన అంశాలు: Zygote ఏర్పడి 4 నుంచి 5 వరకు రోజుల్లో గర్భాశయానికి చేరుకోవాలి. కణ విభజన జరిగి బ్లాస్టోసిస్ట్ దశలోకి మారాలి. గర్భాశయంలో స్థిరపడితే గర్భధారణ ప్రారంభమవుతుంది. గర్భాశయానికి అంటిపడటం, ఇంప్లాంటేషన్ పూర్తి వివరణ. ఇంప్లాంటేషన్, ఇంప్లాంటేషన్ అనేది గర్భధారణలో కీలకమైన దశ. దీనిలో భ్రూణం, ఎంబ్రియో, గర్భాశయపు గోడ, యూటెరైన్ లైనింగ్ కు అంటిపడి అభివృద్ధి చెందుతుంది. ఇది సాధారణంగా స్ఖలన, Fertilization జరిగిన 6 నుంచి 10 వరకు రోజుల తర్వాత జరుగుతుంది. ఇంప్లాంటేషన్ ఎలా జరుగుతుంది? 1. బ్లాస్టోసిస్ట్, బ్లాస్టోసిస్ట్ గర్భాశయానికి చేరడం. స్ఖలన, Fertilization అయిన తర్వాత 4 నుంచి 5 వరకు రోజుల్లో Zygote, Zygote ఫెలోపియన్ ట్యూబ్ నుండి గర్భాశయానికి, యూటెరస్ చేరుకుంటుంది. అప్పటి వరకు ఇది విస్తృతంగా కణ విభజన జరిపి బ్లాస్టోసిస్ట్, బ్లాస్టోసిస్ట్ దశలోకి మారుతుంది. 2. గర్భాశయ గోడ, ఎండోమెట్రియం సిద్ధం కావడం. గర్భాశయం లోపలి పొర ఎండోమెట్రియం, ఎండోమెట్రియం గా పిలవబడుతుంది. గర్భధారణకు ముందు ఎస్ట్రోజెన్, ప్రొజెస్టెరోన్ హార్మోన్ల ప్రభావంతో గర్భాశయ గోడ మందంగా మారి భ్రూణాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉంటుంది. 3. ఇంప్లాంటేషన్, ఇంప్లాంటేషన్ ప్రారంభం. ఇంప్లాంటేషన్ 3 దశల్లో జరుగుతుంది. అపోజిషన్, భ్రూణం గర్భాశయ గోడ దగ్గరకు చేరుకుంటుంది. అడ్హీజన్, భ్రూణం గర్భాశయ గోడకు అంటిపడుతుంది. ఇన్వేషన్, భ్రూణం గర్భాశయ కణాల్లోకి లోపలికి చొచ్చుకుపోతుంది. 4. గర్భధారణ హార్మోన్ HCG ఉత్పత్తి. భ్రూణం గర్భాశయానికి పూర్తిగా అంటిపడి అభివృద్ధి చెందుతున్నప్పుడు human chorionic gonadotropin HCG hormone విడుదల అవుతుంది. ఈ హార్మోన్ గర్భధారణ పరీక్ష, PregnancyTest ద్వారా గుర్తించవచ్చు. ఇంప్లాంటేషన్ జరగకపోతే ఎక్టోపిక్ Pregnancy, ఎక్టోపిక్ Pregnancy, భ్రూణం గర్భాశయం లోపలికి కాకుండా ఫెలోపియన్ ట్యూబ్ లేదా మరే ఇతర భాగంలో అంటిపడితే ఇది ప్రమాదకరం. ఇంప్లాంటేషన్ విఫలం అయితే గర్భధారణ జరగదు మరియు ఋతుస్రావం మెన్స్ట్రుయేషన్ జరుగుతుంది. హార్మోనల్ అసమతుల్యత, గర్భాశయ సమస్యలు లేదా స్ట్రెస్ కారణంగా ఇంప్లాంటేషన్ సమస్యలు రావచ్చు. ముఖ్యమైన అంశాలు: ఇంప్లాంటేషన్ గర్భధారణకు కీలకం. ఇది గర్భాశయంలో 6 నుంచి 10 వరకు రోజుల తర్వాత జరుగుతుంది. భ్రూణం గర్భాశయ గోడకు పూర్తిగా అంటిపడిన తర్వాత హెచ్సిజీ హార్మోన్ ఉత్పత్తి అవుతుంది. ఇంప్లాంటేషన్ సమస్యలు ఉంటే గర్భధారణ జరగకపోవచ్చు లేదా ఎక్టోపిక్ Pregnancy ఏర్పడవచ్చు. గర్భం నిర్ధారణ, Pregnancy Confirmation పూర్తి వివరణ. గర్భధారణ జరిగిందా లేదా అనే ప్రశ్నకు సమాధానం హార్మోన్ మార్పులు మరియు వైద్య పరీక్షల ద్వారా తెలుసుకోవచ్చు. గర్భధారణలో ముఖ్యంగా HCG, human chorionic gonadotropin hormone కీలక పాత్ర పోషిస్తుంది. ఇది గర్భాశయానికి భ్రూణం, ఎంబ్రియో అంటిపడిన తర్వాత విడుదల అవుతుంది. గర్భం నిర్ధారణ ఎలా చేయాలి? 1. హార్మోనల్ మార్పులు, హార్మోనల్ చేంజెస్. గర్భాశయంలో భ్రూణం ప్రతిష్టాపన, ఇంప్లాంటేషన్ అయిన తర్వాత హెచ్సిజీ హార్మోన్ విడుదల అవుతుంది. ఈ హార్మోన్ ఉనికి రక్తం, బ్లడ్ లేదా మూత్రం, యూరిన్ లో గర్భధారణ పరీక్ష ద్వారా గుర్తించవచ్చు. హెచ్సిజీ హార్మోన్ స్థాయిలు ప్రతి 48 గంటలకు రెట్టింపు అవుతాయి. 2. గర్భధారణ పరీక్ష, PregnancyTest. గృహ పరీక్ష, హోమ్ PregnancyTest PT. ఇది ఫార్మసీ నుండి కొనుగోలు చేయగలిగే పరీక్షా పరికరము. మూత్రంలో హెచ్సిజీ హార్మోన్ను గుర్తించి పాజిటివ్ లేదా నెగటివ్ ఫలితాన్ని చూపిస్తుంది. బెస్ట్ టైం ఉదయం మొదటి మూత్రం, ఫస్ట్ మార్నింగ్ యూరిన్ పరీక్షించాలి, ఎందుకంటే హెచ్సిజీ ఎక్కువగా ఉంటుంది. రక్త పరీక్ష, బ్లడ్ టెస్ట్. ఇది ల్యాబ్లో, హాస్పిటల్, క్లినిక్ చేసే పరీక్ష. హెచ్సిజీ స్థాయిని ఖచ్చితంగా కొలిచేందుకు ఉపయోగిస్తారు. 2 టైప్స్. 1. క్వాలిటేటివ్ హెచ్సిజీ టెస్ట్, గర్భం ఉందా లేదా అనే విషయాన్ని నిర్ధారించడానికి. 2. Quantitative HCG test, beta HCG, రక్తంలోని హెచ్సిజీ స్థాయిని గణాంక రూపంలో తెలియజేస్తుంది. ఇది గృహ పరీక్ష కంటే ముందే గర్భం నిర్ధారించగలదు. గర్భం నిర్ధారణ లక్షణాలు, అర్లీ Pregnancy సిమ్టమ్స్. గర్భం కలిగిన కొన్ని మొదటి లక్షణాలు: ఋతుస్రావం లేకపోవడం, మిస్డ్ పీరియడ్, వాంతులు, గుండెల్లో మంట, మార్నింగ్ సిక్నెస్, విపరీతమైన అలసట, ఫటీగ్, ఛాతీ భాగంలో నొప్పి గట్టి అయ్యే భావన, బ్రెస్ట్ టెండర్నెస్, మూత్ర విసర్జన పెరగడం, ఫ్రీక్వెంట్ యూరినేషన్, భోజన అలవాట్ల మార్పు, ఫుడ్ క్రేవింగ్స్ are అవర్నెన్స్. గర్భధారణ నిర్ధారణ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మల్టీవిటమిన్స్, ప్రినేటల్ వైటామిన్స్ మొదలు పెట్టాలి. ఫోలిక్ యాసిడ్ కీలకం. ఆరోగ్యకరమైన ఆహారం, తగినన్ని ద్రవాలు తీసుకోవాలి. తీక్షణమైన వ్యాయామాలు, ఒత్తిడిని తగ్గించుకోవాలి.
డాక్టర్ను సంప్రదించి ముందుగా అవసరమైన పరీక్షలు చేయించుకోవాలి. ముఖ్యమైన అంశాలు: గర్భం నిర్ధారణ కోసం హెచ్సిజీ హార్మోన్ను మూత్రం లేదా రక్త పరీక్ష ద్వారా పరీక్షిస్తారు. గృహ పరీక్ష సులభమైనది, అయితే ఖచ్చితమైన ఫలితం కోసం రక్త పరీక్ష ఉత్తమం. గర్భం వచ్చిన తర్వాత తగిన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం.